మాఘమాసంలో ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. magha adivaram మాఘమాసంలో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. ఇలాంటి పవిత్రమైన రోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒకటి వేసుకుని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు మొత్తం ఆ నీటి ద్వారా పోతాయి. జన్మల దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీకు తప్పక కలుగుతాయి. మరి magha adivaram రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అది అపమృత్యువును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. magha adivaram రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. magha adivaram అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా తప్పక స్నానం చేయాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్యభగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుణ్ణి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఇలా నెల అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో ఆదివారం రోజు ఉషాకాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. magha adivaram రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెట్లో చిక్కుడు ఆకును లేదా రేగు ఆకులను వేసుకొని స్నానం చేయాలి. లేదా రెండు వేళ్లకు వచ్చినన్ని నువ్వులను నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి. ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదురంత మొక్క ఉంటే మాఘం నాటికి నా మహిమ చూపుతానని అంటుందని మన పెద్దలు అంటారు. అంటే నైవేద్యం పెట్టటానికి వేడి పొంగలిని చిక్కుడు ఆకు మీద వేసి చల్లార్చటం చేత ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయనపు మార్పు వస్తుంది. ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి. ఆ పదార్థం మనం సేవించటం వల్ల మన ఒంట్లో అనేక రోగాలు మాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్యభగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తింటారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం అంటే మాంసం కూర అస్సలు వండకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయటానికి వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలానే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు ఆ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించటం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వ పాపహరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః అనే శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే శోకం, దారిద్ర్యం, పాపాలు, వ్యాధులు కలగవని అర్థం. అలానే magha adivaram సూర్యారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని పద్మపురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతంలో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషాకిరణాలు వెలుగులు నింపుతాయని ఋగ్వేదం చెప్తుంది. ఋగ్వేదంలో ఉషస్సును అందాల రాశిగా వర్ణించారు. నిత్యం ఉషస్సును ఉపాసించటం ధర్మం. అలా చేస్తే ఆరోగ్యము, ఆయుష్ కలుగుతుంది. ఈ ఉషోపాసనే సంధ్యావందనం.
సంధ్యావందనం అంటే కేవలం కర్మలాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ, వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైంది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటినీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక కేజింబావు బెల్లం, రాళ్ల ఉప్పును దానంగా ఇవ్వాలి. మాఘస్నాన మహిమను తెలిపే ఒక చిన్న కథ మాఘపురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవ్వనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయటానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించాడు. అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా అవ్వండి అని ప్రతిశాపమిచ్చాడు. వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందర్నీ బాధించి ఆహారం దొరికితే పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేరు దగ్గరకు వచ్చాడు. ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపాలు ఎలా పోతాయని ప్రార్థించి అడిగారు. దానికి ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయాలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. ఆ విధంగా వారి తల్లిదండ్రులు ఆ పిశాచాలను మాఘమాసంలో స్నానం చేయించగా వారందరికీ పిశాచ రూపం తొలగి వారి రూపాలు వారికి వచ్చాయి. ఇదంతా మాఘమాసంలో స్నానమహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి magha masam adivaram ఎంతో పవిత్రమైన విశేషమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. వరాహ ద్వాదశి మరియు తిల ద్వాదశి మాఘమాసంలో ఎంతో పుణ్యవంతమైన రోజు ఈ రోజు.
పాపాలను పోగొట్టే రోజు ఈ రోజు. మాఘమాసం శుద్ధ ద్వాదశినే తిలద్వాదశి లేదా వరాహ ద్వాదశి అంటారు. మాఘమాసంలో వచ్చే ఈ ద్వాదశి పరమ పవిత్రమైంది. ఇది నువ్వులతో ముడిపడిన ద్వాదశి. విష్ణువు యొక్క శరీరం నుండి నువ్వులు ఆవిర్భవించినటువంటి రోజు ఈ మాఘమాస శుద్ధ ద్వాదశి. అంటే ఈ రోజు నువ్వులు పుట్టినరోజు. నువ్వులు అంటే పుణ్యప్రదమైనవి. ఇలాంటి పుణ్యప్రదమైన నువ్వులను చాలామంది ఇంట్లో పెట్టుకుంటే అశుభమని భావిస్తారు. కానీ నువ్వులు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయి. ఇంట్లో ఉన్నా మంచిదే. నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా పుణ్యాన్ని కలిగిస్తాయి, పాపాల్ని పోగొడతాయి. కాకపోతే నువ్వుల విషయంలో ఈ ఒక్క జాగ్రత్త అవసరం. నువ్వులను ఎవరికైనా ఇచ్చే క్రమంలో ఇంకొక చేతికి ఇవ్వకూడదు, కింద పెడితే తీసుకోవాలి. అలానే నువ్వులు ఎవరైనా సరే ఉచితంగా తీసుకోకూడదు, ఎంతో కొంత ధనం ఇచ్చి తీసుకోవాలి. కాబట్టి నువ్వుల పుట్టినరోజు ఈ రోజు కనుక దీనికి తిలద్వాదశి అనే పేరు వచ్చింది. ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి పాపాలన్నీ నశిస్తాయి. ఇక ఈ రోజు ఏం చేసినా చేయకపోయినా స్నానం చేసే నీటిలో తిలలు వేసుకొని, అంటే నువ్వులు వేసుకొని స్నానం చేయాలి. ఈ రోజు ఇలా చేస్తే వారి జన్మ జన్మాంతరాల్లోని పాపాలు పటాపంచలవుతాయి. దిష్టి నరదిష్టి తొలగి వారి శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వారి వంటికి దివ్య శక్తి వస్తుంది. అలానే ఈరోజు నువ్వులతో విష్ణుమూర్తిని పూజించాలి. అదేవిధంగా నువ్వులు బెల్లంతో తయారు చేసిన పదార్థాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు దీపారాధనకు కూడా నువ్వుల నూనెనే వినియోగించాలి. ఈరోజు నువ్వులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఈ రోజు నువ్వులతో చేసిన పదార్థాలు తినాలి. అలా తింటే వారి శరీరానికి అనంతమైన శక్తి లభిస్తుంది. ఒంట్లో వ్యాధులన్నీ నశిస్తాయి. వారి శరీరానికి ఎలాంటి వ్యాధులనైనా తట్టుకునే శక్తి లభిస్తుంది. వారి శరీరం వజ్రకాయంగా మారుతుంది. అలానే ఈరోజు రాగి పాత్రలో తిలలు నింపి దానం చేయటం ఎంతో మంచిది. కానీ ఈ దానాన్ని కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే దానంగా స్వీకరిస్తారు, అందరూ తీసుకోరు. నువ్వులను దానంగా తీసుకునే బ్రాహ్మణులను కనుక్కొని వారికి దానంగా ఇవ్వాలి. ఇంకా ముఖ్యంగా ఈరోజు తెల్లటి నువ్వులతోటి హోమాన్ని ఆచరించాలి. ఈరోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా నువ్వులతో హోమాన్ని చేస్తారో వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణం తిలద్వాదశి వ్రతాన్ని గురించి గొప్పగా వివరిస్తుంది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి చండవేగుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను మగధ దేశానికి అధిపతి. ఈ చండవేగుడికి నయనసుందరి అనే ఒక భార్య ఉండేది. ఈమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనే బ్రాహ్మణ చెలికత్తె ఉండేది. ఈ వసంతిక అనే చెలికత్తె నయనసుందరి దగ్గరే ఉండేది. ఈ నయనసుందరి ఎప్పుడూ ఏ రోజు కూడా ఎటువంటి వ్రతాలు ఆచరించేది కాదు, పూజా కార్యక్రమాలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం చాలా నిష్టగా మాఘమాసంలో ఉన్న శుద్ధ ద్వాదశి రోజు మాత్రం విష్ణు ఆలయానికి వెళ్ళి అఖండమైన దీపారాధన చేసి తెల్లటి నువ్వులతోటి విష్ణుప్రీతిగా హోమాన్ని ఆచరించి బ్రాహ్మణులందరికీ దక్షిణ తాంబూలాలు ఇచ్చేది. ఆ రోజు అన్నదానం కూడా చేసేది. ఇది చూసి చెలికత్త వసంతిక ఆశ్చర్యపోయేది. ఒకరోజు వసంతిక రాణి నయనసుందరిని ఇలా అడుగుతుంది, మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజ చెయ్యరు, వ్రతాలు ఆచరించరు, ఒక్క మాఘశుద్ధ ద్వాదశి మాత్రమే చేస్తుంటారు. దీనికి కారణమేమిటి అని అడుగుతుంది. దానికి నయనసుందరి ఇలా చెప్తుంది, వసంతిక, నీకు సమాధానం చెప్పాలంటే నా పూర్వజన్మ చెప్తాను విను. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతను బ్రాహ్మణుడు అయినా పరమనాస్తికుడు. దైవంపై భక్తి ఉండేది కాదు. దేవుడు లేడు అనే భావంతో ఉండేవాడు. కాని నాకు విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దామంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేకుండా ఎటువంటి ఆరాధనలు చేయకూడదనే ధర్మశాస్త్ర నియమం తెలిసిన నేను ఎటువంటి ధర్మకర్మ పూజ చేసేదానిని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపు రాణి కమల చాలా బాధపడుతూ ఉండేది. దధివాహనుడు అనే రాజు భార్య కమల. ఈ కమల నన్ను ఒకరోజు పిలిచి, ఈ రోజు మాఘశుద్ధ ద్వాదశి, నేను విష్ణుప్రీతిగా హోమం చేశాను. ఆ హోమం చేసినప్పుడు ఆ హోమాగ్నిలో కాకుండా నేల మీద పడిన నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తున్నాను, దానిని స్వీకరించు అని చెప్పింది. వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. దానికి నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేడు, పుణ్యం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే తీసుకో అన్నాడు. ఇక నేను ఆ పుణ్యాన్ని స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తరువాత జన్మ ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ జన్మలో ఈ రోజు ఇలా మహారాణిలా జన్మించాను. మాఘశుద్ధ ద్వాదశి రోజు ఎవరైతే విష్ణు ప్రీతిగా తెల్ల నువ్వులతో హోమం చేస్తారో వారికి కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసే సమయంలో నేల మీద పడిన నువ్వుల పుణ్యాన్ని గ్రహించిన నాకు ఇంతటి ప్రభావం కలిగిందంటే ఇక భక్తితో నువ్వులతో హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఊహించుకో అంటుంది. అందుకే వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజు ఇలా పూజ చేస్తాను అని చెప్పింది. ఈ రోజు కనుక నువ్వులతో విష్ణువును ఆరాధన చేసినా, స్నానం చేసే నీటిలో నువ్వులను వేసుకుని స్నానం చేసినా, నువ్వులను తిన్నా, నువ్వులతో హోమాన్ని ఆచరించిన ఈ తిలద్వాదశి వ్రతపుణ్యం వల్ల అనంతమైన సంపదలు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, మోక్షం కూడా కలుగుతుంది. ఈ రోజు వరాహ ద్వాదశిగా జరుపుకుంటారు. నవగ్రహాలను, భూమిని దైవంగా కొలిసే సంస్కృతి మనది. గ్రహాల్లోనూ నక్షత్రాల్లోనూ ప్రకృతిలోనూ ఈ సమస్త భూగోళమంతా దైవశక్తులతో నిండిపోయిందని మన ధర్మం చెప్తోంది. ఒకానొక సమయంలో కొంతమంది రాక్షసులు భూభాగం కింద ఉన్న సహజమైన చమురును అధికంగా బయటకు తీయటం వల్ల భూగోళం తన పట్టు తప్పింది, భూభాగం కృంగిపోయింది. దానికి తోడు అంతరిక్షంలో తన కక్ష నుండి బయటకు జరిగింది. దీంతో మన భూమిని నిత్యం రక్షిస్తూ ఉండే ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు మొదలైన దేవతలందరూ భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు పరుగు పరుగున వెళ్ళి భూగోళాన్ని కాపాడమని వేడుకున్నారు. వారి ప్రార్థన మన్నించి శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవిని రక్షించటానికి వరాహ అవతారం స్వీకరించాడు. తన కోరల మీద భూమిని నిలిపి అంతరిక్షంలో తన కక్షలో తిరిగి నిలిపాడు. అలానే కృంగిపోయిన భూభాగాన్ని తిరిగి మామూలు స్థానానికి తీసుకువచ్చాడు. ఈ విధంగా చేయటం వల్ల స్వామిని ఒక హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఎదిరించాడు. వాడిని హతమార్చి స్వామి తిరిగి అంతర్ధానమయ్యాడు. అది మాఘశుద్ధ ద్వాదశి రోజు జరిగిందని శ్రీమద్ భాగవతంలో ఉంది. అందుకే ఈ రోజు ఈ భూమిని రక్షించిన ఆది వరాహమూర్తిని అర్చించాలి. ఆయనకు మనస్ఫూర్తిగా కనీసం నమస్కరించినా చాలు, మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ భూమి మీద సహజ వనరులు ఉన్నాయి. అనేక నిధి నిక్షేపాలు, లోహాలు భూమిలో ఉన్నాయి. వాటిని విపరీతంగా సంపూర్తిగా తీస్తే జరిగేది వినాశనమే. అదే ఆ రాక్షసులు ఆ రోజు చేశారు. అందుకే భూమాత తన పట్టు తప్పి ప్రక్కకు జరిగింది. తన భూమిని కాపాడుకోవటానికి శ్రీ మహావిష్ణువు వరాహ అవతారమెత్తి వారిని చంపవలసి వచ్చింది. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఇదే జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా సముద్ర గర్భంలో ఉన్న సహజ వాయువును, చమురును అతి దారుణంగా మొత్తం బయటకు తీసివేస్తున్నారు. రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలలో ఈ భూమి మొత్తం ఏ వనరులు లేకుండా మిగిలిపోతుందని నివేదికలే చెప్తున్నాయి. ఇటువంటి సమయంలో ఈ వరాహమూర్తి కథను మనం గుర్తుకు పెట్టుకొని మన భూమిని, సహజ వనరులను కాపాడుకోవలసిన అవసరం ఉంది. లేకుంటే శ్రీ మహావిష్ణువు ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది.